వేములవాడ విలీన గ్రామం శాత్రాజ్పల్లిలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు వేములవాడ మండల అధ్యక్షులు జింకా శ్రీనివాస్ ఆధ్వర్యంలో శాత్రాజ్పల్లి ఎంఆర్పీఎస్ నూతన కమిటీని మంగళవారం ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ గ్రామ అధ్యక్షులుగా బండా మహేందర్, ఉపాధ్యక్షులుగా మొకనపల్లి అశోక్, ప్రధాన కార్యదర్శి కొల్లూరు అమర్ను ఎన్నుకోగా కార్యవర్గ సభ్యులుగా ప్రవీణ్ ప్రేమ్, చందులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం నూతన కార్యవర్గానికి ఎంఆర్పీఎస్ నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. నూతన కార్యవర్గం మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ చేపట్టిన ఏబీసీడీ వర్గీకరణ కోసం ముందుండి పోరాడతామని, భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలకు పిలుపునిచ్చినా సంఘటితంగా ముందుకొస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాదిగ సంక్షేమ సంఘం అధ్యక్షులు గుడిసె మనోజ్, మండల ఎంఆర్పీఎస్ ఉపాధ్యక్షులు పడిగల బాబు గణేష్, ప్రధాన కార్యదర్శి దోమకొండ మహేందర్, జింకా శేఖర్, గుడిసె ప్రవీణ్, సంయుక్త కార్యదర్శి గసికంటి నవీన్, దాసరి రమేష్, పొత్తూరు స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్ మండల కమిటీ మరియు గ్రామ కమిటీ అందరికీ సభ్యులకు, నూతన కమిటీకి ఏర్పరిచిన సభ్యులకు, కార్యదర్శులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన పెద్దలకు కూడా, మరి చిన్నలకు పెద్దలకు కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈ నూతన కమిటీకి నే నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నారు ఎన్నుకున్నారు. ఈ దీని ద్వారా నేను విషయాలు తెలుసుకొని కూడా ఏదైనా ఉంటే మీటింగ్ కానీ, మన ఎంఆర్పిఎస్ మీటింగ్ కానీ, దేనికైనా సంబంధించిన కానీ నేను అందరిని కూడా, ప్రతి ఒక్కళ్ళని కూడా నా తరఫున, సంఘం తరఫున తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన నూతనంగా ఏర్పడిన కమిటీకి అందరికీ శుభాకాంక్షలు. ఏమన్నా ఎటువంటి సమస్య ఉన్నా మన తరఫున మన టీం అందరం ఏర్పరచుకొని ముందుకోవాలని కోరుకుంటున్నాను.
ఎంఆర్పిఎస్ అని చెప్తుంది.